రాత్రి బనియన్ చెట్టు క్రింద దీపం వెలుగులో తాతయ్య పిల్లలకు కథ చెబుతాడు. తాతయ్య, మా కాలంలో కథలు కేవలం వినోదం కాదు, అవి జీవన జ్ఞానం, ధైర్యం, విలువలు నేర్పించేవి. మనవడు, తాతయ్య, మీ కథలు మంత్రికన్నా అనిపిస్తాయి. తాతయ్య, అవే మన సంపద బాబు. ఇంటి ముందు తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్నారు. ఒకరి చేతిలో పాత పరికరాలు, మరొకరి చేతిలో స్మార్ట్ ఫోన్. నాన్న, కాలం వేగంగా మారుతుంది. కేవలం పొలాల్లో కష్టపడితే కలలు తీర్చుకోలేం. అమ్మా, అవును, కానీ సంప్రదాయం, జ్ఞానం వాటిని మరిచిపోవద్దు. మనవడు టాబ్లెట్ పట్టుకుని తాతయ్య దగ్గరికి వస్తాడు. టాబ్లెట్ స్క్రీన్ ఉంది. మనవడు, తాతయ్య, మీ కథ నేను రికార్డ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఏ దాన్ని యానిమేషన్గా మార్చింది. తాతయ్య, అయ్యో, ఈ మాయా పెట్టే నా మాటలతో బొమ్మలు కదిలిస్తుందా? ఏఐ శబ్దం. కథ భద్రపరచబడింది, ప్రపంచంతో పంచుకోవడానికి సిద్ధం. తాతయ్య ఆందోళనతో, మనవడు నమ్మకంగా మాట్లాడుతున్నాడు. తాతయ్య, బాబు, యంత్రం కథలు ప్రాణం పట్టగలదా? మనవడు, తాతయ్య, ఏ మిమ్మల్ని భర్తీ చేయదు. మీ స్వరం ఎప్పటికీ బ్రతికేలా చేస్తుంది. గ్రామం మొత్తం గోడపై ప్రొజెక్ట్ చూస్తుంది. తాతయ్య లైవ్గా చెబుతుండగా స్క్రీన్పై యానిమేషన్ నడుస్తుంది. తాతయ్య, ఈరోజు నా కథలు గ్రామాన్ని దాటి ప్రపంచమంతా విస్తరించాయి. మనవడు, పాత జ్ఞానం కొత్త శక్తితో కలిస్తే కథలు ఎప్పటికీ బ్రతుకుతాయి. గ్రామస్తులు.